రంగంపేట మండలం వెంకటాపురం గ్రామానికి సంబంధించినటువంటి యూపీ స్కూల్లో ఈనాడు సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఆ యొక్క ప్రెస్ రిపోర్ట్ని బట్టి జిల్లా అధికారుల ఆదేశాల మేరకు మేము ఎంక్వైరీ రావడం జరిగింది. నా పేరు కె శ్రీనివాసరావు, MO1. అదేవిధంగా మన MO2 Madhusudan Rao గారు, ఇద్దరం కలిసి రావడం జరిగింది. దీని నిమిత్తం విద్యార్థుల చేత, ఉపాధ్యాయుల చేత, అదేవిధంగా ప్రధానోపాధ్యాయుల చేత పూర్తి రిపోర్ట్ తీసుకొని దానికి సంబంధించినటువంటి ఆధారాలతో సహా మేమందరం కూడాను అంటే MO1, MO2 పూర్తి రిపోర్ట్ని మన జిల్లా అధికారులకు అందజేయవలసిన అవసరం ఉంది. ఇక మీదట ఈ పాఠశాలలో ఇటువంటి సంఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము DO sir కూడా విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా మా పరిధిలో మేము కూడాను ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకి, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడాను హెచ్చరిస్తూ ఇక మీదట రాకుండా పూర్తి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో విషయమే మన పాఠశాలలో, వెంకటాపురం పాఠశాలలో జరిగిన కారు కావడం అనే విషయం మీద పూర్తి నివేదిక అందించమని జిల్లా అధికారులు కోరిన మీద పాఠశాలలోని ప్రధాన ఉపాధ్యాయుల్ని, ఉపాధ్యాయుల్ని మరియు విద్యార్థుల్ని పూర్తి స్థాయిలో వివరణ తెలుసుకుని ఆ నివేదిక మనం నేను మరియు ME1 sir జిల్లా అధికారి గారికి అందించడానికి వాడొచ్చి ఉన్నాము. అలాగే ఇక్కడున్న స్థానిక ఉపాధ్యాయులు మరియు ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళకి మరి తగిన సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తగిన వివరాలను కూడా మన జిల్లా అధికారికి ఈవేళ అందిస్తాము. Thank you.